అందరికీ నమస్కారం నేను మికిరా కార్పిణి రీసెంట్గా అంటే నిన్న ఆదివారం చాలా రోజుల తర్వాత అనిల్ కుమార్ యాదవ్ మాజీ శాసనసభ్యుడు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కాబట్టి ఆయన ఏం మాట్లాడాడు ఆయన ఎలాంటి అలిగేషన్స్ చేశాడో ఒకసారి విందాం పది నెలల తర్వాత ప్రెస్ మీట్ రావడం జరిగింది ఈ గ్యాప్ లో చాలా మంది అని అంత అనిల్ కుమార్ యాదవ్ ఏమంటున్నాడు అంటే పది నెలల తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టాను అంటున్నాడు పది కాదు జూన్ నాలుగో తారీఖు కోటమి ప్రభుత్వం గెలిచింది నిన్నొచ్చి మే నాలుగు అంటే పదకొండు నెలలు కరెక్ట్ కొత్తగా పదకొండు నెలలు పెట్టింది మళ్ళీ ఏ లెక్కలో తెలియనట్టు పది నెలలకు వచ్చాను అంటున్నాడు ఆ మధ్యలో కూడా ఒకటి రెండు సార్లు వచ్చాడు కానీ పెద్దగా అధికారంగా ఏం మాట్లాడలేదు వెళ్ళిపోయాడు అయితే జగన్మోహన్ రెడ్డి వెనక నిలబడుకోనున్నాడు ఏదో కొత్తగా చూస్తూ ఉన్నారు జనాలు ఏందో ఈ ఇది ఉంది కదా ఇది ఇలా ఎత్తుతాడు ఇది ఇలా ఎత్తుతాడు ఇలా అంటాడు ఇలా అంటాడు అంటే నాకు అర్థం కాదు బరుగడ్డ అనిల్ ఏమో హ్యాంగర్ కూడా షర్ట్ వేసుకొని వచ్చేస్తారంటాడు అనిల్ కుమార్ యాదవ్ ఏమో షర్ట్ కూడా మార్చుకోకుండా హ్యాంగూరితో వచ్చేస్తారంటాడు ఆయన మొక్కలు వచ్చి చూడండి ఆ వీడియో కూడా మీరు చూస్తే ఆయన ముఖంలో నవరసాలు నాట్యం వాడుతుంటాయి ఆ వీడియోలో కానీ ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టింది కత్తగా పదకొండు నెలలో పెట్టాడు పదకొండు అంటే వీళ్ళకి ఎంత ఇష్టమో ఈరోజు మీకు అర్థమవుతుంది మళ్ళీ ఏమంటా అంటే అనిల్ కుమార్ యాదవ్ దాక్కున్నాడు పరిగెత్తినాడు వెళ్ళిపోయినాడు అంటున్నాడు ఎస్ అనిల్ కుమార్ యాదవ్ దాక్కున్నాడు భయపడ్డాడు చెన్నై వెళ్లిపినాడు ఎందుకంటే సంపాదించినటువంటి ఐదు వేల కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఒక్కసారిగా ప్రభుత్వం మారేసరికి ఎక్కడ దాడులు జరుగుతాయి ఎక్కడ పట్టుకెళ్ళిపోతారు ఎక్కడ ప్రత్యేకమైనటువంటి విచారణ జరుగుతారు భయపడిపోయి ఆ దస్తావేజులు చెన్నైలో ఉండేటువంటి అపార్ట్మెంట్లు ఫ్లాట్లు బంగారాలు స్థలాలు పొలాలు వీటన్నిటికీ సంబంధించిన బినామీలు అన్నిటినీ కూడా సక్రమంగా కోట ప్రభుత్వాన్ని రెచ్చగొట్టకుండా ఏదో యాక్టింగ్ చేసి ఇవన్నీ కూడా

పూర్వం అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అనిల్ కుమార్ యాదవ్ విత్సలవిడిగా మాట్లాడినటువంటి మాటలు అసెంబ్లీ సాక్షిగా పర్సెంటా అర పర్సెంటా తొందర ఎందుకన్నా బుల్లెట్ దిగిందా లేదా అన్నాడు నేను ఇప్పుడు చెప్తున్నా అనిల్ కుమార్ యాదవ్ పర్సెంటా అర పర్సెంటా కాదు హండ్రెడ్ పర్సెంట్ బుల్లెట్ దిగింది నర్సరావుపేటలో నువ్వు నిలబడితే హండ్రెడ్ పర్సెంట్ బుల్లెట్ భార్య దిగింది దాని దెబ్బ కోలుకొని కుట్లు వేసుకొని మళ్ళీ మైకు ముందుకొచ్చి మైండ్ పెట్టడానికి పదకొండు నెలలు పట్టింది ఎక్కడ ప్రజలారా అనిల్ కుమార్ యాదవ్ గురించి కొన్ని విషయాలు చెప్పాలి మీకు ఎప్పుడైనా ఒక పెద్ద మీటింగ్ పెట్టాను అనుకోండి ఒక ఐదు వేల మంది పదివేల మంది ఇరవై వేల మంది ముప్పై వేల మంది వచ్చారనుకోండి వాళ్ళు ఎండలో ఉంటారు వీళ్ళు ఒక టెంట్ వేసుకొని కూర్చో ఉంటారు వెనక పది మంది నాయకులు వాళ్ళ వర్గం ఉంటారు వాళ్ళందరూ ఏదైనా ప్రజా సంక్షేమ పథకాల గురించో ప్రజల మంచు గురించో లేకపోతే లెక్కల గురించో అపోజిషన్ పార్టీలు ఉండి చేసే తప్పుల గురించో మాట్లాడతారు మనవాడేది కాదు ఎక్కడికి వెళ్ళినా సరే తొడగొట్టడం మేసం మెలేయడం రోషం అనడం పౌరుషం అనడం అంబోతలాగా రెంకిలేయడం తప్ప ఏ రోజు కూడా ఏ మీటింగ్లో కూడా సబ్జెక్ట్ మాట్లాడడం వాళ్ళు నోరు తీసుకొని వింటూ ఉంటారు ఏం మాట్లాడతాడు మనోడు ఏం మంచి గురించి మాట్లాడతారు చేసిన సంక్షేమ పథకాల గురించి ఏమైనా మాట్లాడతాను వాళ్ళు వింటా ఉంటే ఇతను మాత్రం ఓటర్ బాటిల్ పెట్టుకొని మాత్రం తొడగొడతాడు మెషం వెలేస్తాడు ఆంబోతులా రెంకెలేస్తాడు పౌరుషం అంటాడు రోషం అంటాడు నేను అనర్ అనర్గలంగా మాట్లాడతానంటాడు అదేవిధంగా నాది ముగ్గు సూటిదనం అంటాడు ప్రజలకు ఏం కావాలి ప్రజలకి ఏం చెప్పాలి ప్రజలకు ఏమి లేదో తెలుసుకోవాలి తప్ప చూడండి ఇప్పుడు ఏమన్నాడు అసెంబ్లీ వేదికగా ఎంత వ్యంగ్యంగా పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడితే దానికి వ్యంగ్యంగా ఎలా మాట్లాడినాడు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక గొప్ప లెజెండరీ పొలిటీషియన్ పట్టుకుని అసెంబ్లీ వేదికగా ఆయన మాట్లాడేటువంటి మాటలు అదేవిధంగా ఎప్పుడు ఉన్నది కాదు అని పోకిరి సినిమాలో బుల్లెట్ దిగిందా లేదా అని హాస్యాస్పదంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది అంటే ఇలా మాట్లాడటం వల్లే పదకొండు సీట్లు వచ్చాయి నువ్వు పదకొండు నెలలకే ప్రెస్ మీట్ పెట్టావు మన బతుకు ఎప్పుడు పదకొండు నేను ఇంకో విషయం కూడా చెప్తున్నా అనిల్ కుమార్ యాదవ్ గుర్తుపెట్టుకో మాకెందుకు మధ్యలో ఎగిరిపోయింది ఐదు అంటున్నారు ఐదు అలిగి అడిగి కోపం వచ్చి వెళ్ళిపోయింది కానీ మీకు దండం పెట్టి చెప్తున్నా మళ్ళీ ఐదు తిరిగి వస్తుంది కాకపోతే ఆ పక్క ఈ పక్క ఉండే రెండు ఒకట్లు అలిగి వెళ్ళిపోబోతున్నాయి ఐదు మళ్ళీ తిరిగి వస్తుంది మీరేం టెన్షన్ పడద్దు ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి ఉంది కదా

పేద ప్రజలు దాన్ని నమ్ముకున్న వాళ్ళు రోడ్డు మీద పడిపోతారు మిగతా ఎందుకు ఓపెన్ చేయట్లేదు అంటున్నాడు నేనేమంటున్నానంటే అసలు ఆ మైళ్ళు ఉన్నాయంటావా మీ హయాంలో కొండలు గొట్టలు రాళ్ళు రప్పలు నైట్ నైట్కే బుల్డోజర్లు జేసీబీలు ట్రాక్టర్లు పెట్టి ఎత్తేసినటువంటి చరిత్ర వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని తప్పట్లో ఇప్పుడు ఏమో రెండు వందలు అంటున్నావు నాకు తెలిసి అసలు ఉంటాయంటావా అవి ఉండాయా లేకపోతే ఎవరు అమ్మేసుకున్నారు ఎవరు లెక్కలు ఏంటి అని తెలియ చెప్పాలన్నా తేల్చాలన్నా లెక్కలు నిగ్గు తేల్చాలన్నా కూడా ప్రభుత్వానికి టైం కావాలి కదా మీ హయాంలో ప్రతి విషయంలో కూడా అవినీతి అక్రమం దందాలు దౌర్జన్యాలు జరిగినాయి అన్ని విషయాల్లో కూడా అన్ని రకాల విషయాల్లో జరగాలి నా లెక్క ప్రకారం నువ్వు చెప్పిన క్వార్జీలు కానీ నువ్వు చెప్పినటువంటి మైండ్స్ కానీ ఎక్కడా లేవు అన్నీ తవ్వుకొని అమ్మేసుకొని పర్సంటేజీలు తీసుకొని అన్నకి వేల కోట్ల రూపాయలు మీరు ఇచ్చినారు వాళ్ళు చూడనివ్వండి ఉదాహరణ చెప్పాలంటే ఋషికొండ మీద ఏదో కడుతున్నారని చెప్పారు చుట్టూ గ్రీన్ మ్యాట్లు పెట్టారు గన్ మ్యాట్లు పెట్టారు అటువైపుకి ఏ వ్యక్తిని రానికుండా చేశారు డ్రోన్లు వస్తే కాల్ చేశారు చివరికి చూస్తే ఏముందంటే ఐదు వందల కోట్ల విలువ చేసే అన్నకి ఋషికొండ మీద ప్యాలెస్ కట్టుకున్నాడు అంటే ఋషికొండ మీద హరిత తీసేసి సామాన్య ప్రజల కోసం ఉండేటువంటి రూములకు బదులు మీరు కట్టింది అన్న కోసం ప్యాలెస్ అదేవిధంగా క్వార్జులు కూడా అంతే మొత్తం నేల మట్టం చేశారు మొత్తం ఏమీ లేకుండా చేసి వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు దందాలు చేసి లూటీలు చేసి మొత్తం లేపేశారు అక్కడ ఎన్ని ఉన్నాయి ఏమైనా ఎవరు ఎత్తుకుపోయారు ఎవరు అందులో ప్రవేశపెట్టారనేది అనేది వాళ్ళు తెలుసుకోవడానికి టైం పడుతుంది పేద ప్రజలకు అండగా ఉండే పార్టీ చంద్రబాబు నాయుడు గారి టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వం అటువైపుకు అడుగులేస్తుంది నువ్వు వచ్చి నీతులు చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళకి తెలుసు పేద ప్రజలు ఎలా ఆదుకోవాలి కాబట్టి ప్రవేశపెట్టారు పేద ప్రజలకు అన్నం పెట్టాలి కాబట్టి అన్నా క్యాంటీన్లు ప్రవేశపెట్టారు పేద ప్రజలు ఎలా ఆదుకోవాలి అన్నది ప్రతి ఒక్కరికి చంద్రబాబు గారి ప్రభుత్వంలో తెలుసు నువ్వు ప్రత్యేకంగా వచ్చేసి క్వార్జులే కాదు ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రజల్ని ఆదుకోవాల్సిన బాధ్యత సిపిఎం గారు గవర్నమెంట్ తీసుకుంటుంది ఒకసారి క్లిప్ కూడా చూద్దాం ఉన్నారు ఇక్కడ మీరు ఒకటి గమనించాలి ఏమంటున్నాడు అంటే నా విషయాలు తవ్వే కొద్దీ తవ్వే కొద్ది నన్నే ఇరికిచ్చుకుంటే మాత్రం నేను చాలా పేర్లు బయటకు తీసుకొస్తాను అంటున్నాడు దీనికి ఉదాహరణ ఏంటంటే విజయసాయి రెడ్డి కూడా చాలా నమ్మకంగా ఉన్నాడు పదహారు నెలలు వీళ్ళతో పాటు జగన్మోహన్ రెడ్డితో చెప్పుకూడ తిన్నాడు మంచిగా ఉన్నాడు అతన్ని కూడా మంటలో కలిపారు మట్టిలో కలిపారు ఆయన బయటకు వచ్చి రీసెంట్గా టీవీ నైన్ కూడా మొత్తం అప్రూవల్గా మారిపోవాలని మొత్తం ఇచ్చేటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇవ్వడం జరిగింది చంపేస్తారని భయపెట్టడం కూడా జరిగింది అంటే రెడ్డి ఎలా అయితే బయటకు వచ్చి నిజాలు చెప్పేద్దాం అనుకున్నాడో సేమ్ అనిల్ కుమార్ యాదవ్ కూడా నన్ను కానీ అనుకుంటే నేను జగన్మోహన్ రెడ్డిని కావచ్చు సజ్జన్ రామకృష్ణారెడ్డిని కావచ్చు మిథున్ రెడ్డిని కావచ్చు ఎవరైతే నా చుట్టుపక్కల ఉండి నా దగ్గర నా దగ్గర ఈ దౌర్భాగ్యాన్ని చేయించి దౌర్జన్యాన్ని చేయించి ఈ మామూలు వసూలు చేయించి అవన్నీ ఆధారాలు నా దగ్గరున్నాయి కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డిని మిత మిగతా మిత్ర బృందాన్ని కూడా నేను ఇరికిస్తానని చెప్పకనే ఇక్కడ చెబుతున్నాడు అతను డిసైడ్ అయిపోయినాడు నన్ను గెలకద్దు అంటున్నాడు మరి ఎవరు గెలకతారా మరి ఇప్పుడున్న ప్రభుత్వం అతను పట్టుకుంటుందా లేదంటే మిగతా వాళ్ళే అతని గురించి చెప్తాడా లేదా ఇతనే చెప్పేసుకుంటాడా నాకైతే పూర్తిగా దాని మీద అవగాహన లేదు కానీ ఒక విషయం అయితే నిజం అనిల్ కుమార్ యాదవ్లో ఒక మార్పు అయితే చూశాను ఎవరైనా బడికెళ్తే సంస్కారం వస్తుంది కానీ అనిల్ కుమార్ యాదవ్ మాత్రం బుల్లెట్ దిగితే సంస్కారం వచ్చింది ఎంతో ముందులో మాట్లాడటంలే ఎంతో ముందులో ఆంబోతులా రంకిలీట్లా తొడగొట్టట్లా మేసాలు మెలయట్లేదు ఇతను భోగోతం గురించి ఒక చిన్న ఉదాహరణ చెప్తా అనిల్ కుమార్ యాదవ్ ఈ నదుల్లో ఉండేటువంటి ఇసుక కదా మనం ఎవరికైనా అమ్ముతాం ఎవరికైనా ఇస్తాం కానీ అనిల్ కుమార్ యాదవ్ ఒకసారి ఏం చేశాడంటే ఈ సముద్రాల్లో ఉండే ఇసుకని చెన్నైకి పంపించాడు వాళ్ళకి ఆ విషయం తెలియదు దాంతో కడితే ఇల్లు కూలిపోయిందో లేదా ఇల్లు ఏదో జరిగిందనుకుంటా అప్పట్లో పెద్ద అది నడిచింది ఆ రోజుల్లో సముద్రంలో ఉండే ఇసుకని చెన్నైలో ఎవరో ఉండి అమాయకులు అమ్మేశాడు అలాంటి వ్యక్తి నీచాతి నీచి వెళ్ళి పని చేసినాడు అనిల్ కుమార్ యాదవ్ పోని సముద్రం ఇసుక అమ్మాడు అనుకుందాం సముద్రం నీళ్ళు తీసుకొచ్చి ఆ కిల్లో బాటిల్లోనో ఆ కోఫిన బాటిల్లోనో పోసి ఆ ట్రైన్లో ఇట్ట చెన్నై నుంచి ట్రైన్ వెళ్తా తిరుపతి నుంచి ఆ ట్రైన్లో వాళ్ళకి అమ్మేయలే ఏమందరూ విజయవాడ దగ్గర వెళ్ళిన తర్వాత అంటే విజయవాడకి వెళ్ళిన తర్వాత తాగుతారు ఆ దాగిన తర్వాత తప్పంగా వెనక రారు అని అనుకుని అవి అమ్మాడో లేదో అవి కూడా తెలియదు మరి అవి కూడా అమ్మాడో లేదో కూడా బయటికి రావాలా ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ ఏమంటాడంటే ఏదో నాలుగు పేపర్లు వేసుకొని వచ్చాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరులో దందా చేస్తున్నాడు అన్ని మైన్స్ కానీ క్వార్జీలు కానీ అన్ని నా హయాంలోనే జరగాలి అని చెప్పేసి ఆయన మీద ఒక బురద ప్రచారం చేస్తా ఉన్నాడు నేను ఇంతకుముందు కూడా అనిల్ కుమార్ యాదవ్ చాలా సార్లు చెప్పా ఆ రోజు కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ప్రశాంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు కూడా నేను మాలేసుకున్నప్పటికీ కూడా ఒక స్త్రీని మాట్లాడితే తట్టుకోలేక ఆ రోజు మాట్లాడిన అది చాలా వైరులు కూడా అయింది నేను చెప్తున్నా వాళ్ళకి దందాలు చేసో వైన్స్ మీదో మైన్స్ మీదో లేకపోతే ఇంకో దాని మీదో గ్రావ్య మీదో ఇసుక మీద సంపాదించాల్సిన అవసరం లేదు వాళ్ళు వెల్సెటెల్ కొన్ని కోట్ల రూపాయలు సొంత డబ్బులతో కోవూరు నియోజకవర్గం కావచ్చు నెల్లూరు ఎంపీ కింద వచ్చేటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు అభివృద్ధి చేస్తూ ఉన్నారు నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పా వాళ్ళకి వీపీఆర్ విద్య కార్పొరేట్ స్థాయిలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లకాయలకి వాళ్ళ దగ్గర ఎగ్జామ్ రాయించి అందులో పాస్ అయితే షూ కానించి బట్టలు కానిచ్చి వ్యాన్ కానించి తిండి కానిచ్చి మొత్తం కూడా వాళ్ళే చూసుకుంటున్నారు విపిఆర్ విద్య విపిఆర్ వైద్య అన్ని రిపోర్ట్స్ స్కానింగ్స్తో పాటు ట్యాబ్లెట్స్తో పాటు ఫ్రీగా కార్పొరేట్ స్థాయిలో వాళ్ళకు ఒక వైద్యశాల ఉంది విపిఆర్ అమృత ధార పాత నెల్లూరు జిల్లాలో నూట యాభై ఆరు వీపీఆర్ అమృతధార కింద వాటర్ ప్లాంట్లు ఇచ్చారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాటికి ఏ ఇబ్బంది ఉండే సిబ్బందితో వాళ్ళే నీట్గా క్లియర్ చేస్తారు మంచి నీళ్ళు అందిస్తున్నారు విపిఆర్ వికాస్ కింద క్రికెట్ బ్యాట్లుగా హాకీ బ్యాట్లుగా జీవణిస్తారు అదేవిధంగా లక్ష దీపోత్సవం ప్రీ క్రిస్మస్ రొట్టెల పండగ అదేవిధంగా కళ్యాణ కళ్యాణోత్సవం ఈ విధంగా ఎన్నో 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 వాళ్ళు నిగూఢంగా కొన్ని కోట్ల రూపాయలని పేద ప్రజలకి ఇస్తున్నారు అవన్నీ వాళ్ళు బయటికి చెప్పుకోరు వాళ్ళు కేవలం రాజకీయంలోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడం తప్ప డబ్బులు సేవ్ చేసుకోవడానికి కాదు నువ్వు విష ప్రచారం చేయబాకు నెల్లూరు పెద్దారెడ్డి అంటే నేను ఇప్పుడే చెప్పాను నెల్లూరు పెద్దారెడ్డి అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నువ్వు మళ్ళీ ఏదో నాలుగు పేపర్లు వేసేసి పదకొండు నెలల తర్వాత వచ్చేసి నువ్వు ఏదో అద్భుతాన్ని కనిపించేవి చెప్పాకు నువ్వు ఎలాంటి అక్రమాలు చేసావు ఎంత దౌర్జన్యాలు చేసావు నువ్వు చెన్నైలో మైసూరులో మద్దూరులో బెంగళూరులో అదేవిధంగా మహారాష్ట్రలో అదేవిధంగా ఢిల్లీలో ఎలాంటి ఆస్తులు సంపాదించుకున్నాడు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు హైలైట్ ఏంటంటే ఇరిగేషన్ అంటే నీటి పారుదల శాఖ మంత్రిగా పనిచేశావు కానీ ఏ రోజు కాఫర్ డ్యామ్ గురించి డయోఫామ్ వాల్ గురించి లెఫ్ట్ కెనాల్ నుంచి రైట్ కెనాల్ నుంచి స్పిల్ వే గురించి ఏ రోజు మాట్లాడినాడు కాదు నీకేమీ తెలియదు కూడా దాని గురించి వ్యంగ్యంగా మాట్లాడావు నువ్వు కాదు ఇద్దరు మాట్లాడినారు ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్తా ప్రజలారా బాహుబలి అనేది ఒక భారీ సబ్జెక్టు ఒక భారీ బడ్జెట్ బాహుబలి లాంటి భారీ సినీ చిత్రాన్ని రాజమౌళి గారు తీశారు బాహుబలి లాంటి భారీ చిత్రంలో ప్రభాస్ లాంటి మంచి స్టారు నటించకపోతే ఆ సినిమాని ఎవరైనా చూస్తారా అంత బడ్జెట్ ఉండే చిత్రాన్ని అంత స్టార్ట్ డమ్ ఉండే హీరో చెయ్యకపోతే ఆ సినిమాని ఎవరు తీసుకోరు చూడరు అదే ప్రభాస్ గారి బదులు ఒక ఇద్దరు కమిడియన్స్ని పెడితే సినిమా థియేటర్ కూడా రారు ఇది ఎందుకు చెప్పానంటే పోలవరం ప్రాజెక్ట్ అనేది బాహుబలి లాంటిది అలాంటి బాహుబలి లాంటి పోలవరం ప్రాజెక్ట్లో ఇద్దరు కమిడియన్లు నటించారు ఇద్దరు కమిడియన్లు ఫస్ట్ హాఫ్ లో సెకండ్ హాఫ్ లో ఉన్నారు ఫస్ట్ లో అంబటి రాంబాబు సెకండ్ లో అనిల్ కుమార్ యాదవ్ ఫస్ట్ లో ఉండే అంబటి రాంబాబు అసలు ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎవరికి అర్థం కాదు ఎందుకంటే నాకు అర్థం కాదన్నాడు అన్నాడు ఇతనేమో పెద్ద ఇంత షీట్ ఒకటి తీసుకొని పోలవరం దగ్గరికి వెళ్ళి అందరూ చూస్తున్న కెమెరాలు పెట్టుకునే సాక్షిగా అక్కడిట తీసి ఏదో లింగా సినిమాలో రజనీకాంత్ గారు కడతారు చూడండి పెద్ద ఒక ఆ వద్దెన ఆనకట్ట కడతారు చూసారా అలా ఈయన ఇట్ట పెట్టి దాన్ని చూస్తూ ఇలా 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 ఎవరినో చూస్తే ఆ రోజుల్లో ఆ విజువల్ వామో అనిల్ కుమార్ యాదవ్ మామూలు ఉన్నోడు కాదు అనుకుంటారు ఈ చూస్తే అది ఒక్క అడుగు ముందుకు పోకపోగా ఆల్రెడీ కట్టిన దాంట్లో ఉండే అన్ని వస్తువులు కూడా అమ్మేశారు ఈ అంబటి రాంబాబు అనిల్ కుమార్ యాదవ్ ఇతను వచ్చేసి ఈ రోజు నీతులు మాట్లాడుతూ ఉన్నాడు అంటే ఒక నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి ఆంధ్రప్రదేశ్ లో ఉండే అన్ని జిల్లాల్లో ఉండే అన్ని కాన్స్టిట్యుల్లో కూడా ప్రతి చోట ఉండే అవినీతి సొమ్ములో భాగం ఉంది పోయింది వాళ్ళకి సరె వాళ్ళ మనిషిని ఓపెన్ చేయలేదు ఈరోజు సవాల్ చెప్తున్నా నేను నేను ఓటమి చెందితే రాజకీయం నుంచి శాశ్వతంగా వెళ్ళగలుగుతా రెండు వేల ఇరవై నాలుగులో నేను కనుక ఓడిపోతా అంటే నేను కాదయ్యా నా ఎనుకునేటువంటి నోటి పౌరుదల శాఖ మంత్రి బెట్టింగ్ బంగారు రాజు చెప్పిన మాటలు ఇవి నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి బయటికి వెళ్ళిపోతాను అన్నాడు వెళ్ళాడు బయటికి వెళ్ళిపోయాడు చెన్నైకి వెళ్ళాడు మంచిగా దాగాడు మంచిగా డబ్బులని జమ చేసుకున్నాడు అన్నీ ఒక చోట సమకూర్చుకున్నాడు అన్నీ దస్తావేజులు పెట్టి బినామీలకి హామీ ఇచ్చి అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చాడు నీకు దమ్ముంటే నువ్వు సవాల్ ఇసిరావు నేను రాజకీయాల నుంచి వైద్యొలగతాను అని ఎంత దమ్ము ఆ రోజులో ఆ మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే రానున్న ముప్పై సంవత్సరాల్లో ఉండేది వైఎస్ఆర్సిపి గవర్నమెంటే ఏదో ఒక చిన్న గల్లీలో ఒక మీడియాను పిలిపించి ఏదన్నా ఒక సభ పెడితే ఒక ఇరవై మంది వస్తే ఇక మొత్తం మనమే గెలిచినట్టే అపోహ ఓహా అంటే నేను అనేది అదే రానున్న ముప్పై సంవత్సరాల్లో గెలవబోయేది మన ప్రభుత్వమే మనం ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా ప్రజల మీద ఊహాగానాలు వినిపించినా ఎన్ని తొడలు కొట్టినా మీసాలు మిలేసినా రానున్న ముప్పై సంవత్సరాలు మన గవర్నమెంటే ఉంటుంది అప్పటికి కూటమి ప్రభుత్వంలో ఏ పార్టీ కూడా ఉండదు అని ఎక్కువ కలలు కన్నాడు మన ఇదిగోండి మా నెల్లూరు అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఇప్పుడు వచ్చావు సన్యాసం తీసుకుంటావా లేదా అనేది నీ యొక్క ఆలోచనకే వదిలేస్తున్నా మనం ఏ రోజు మాట మీద నిలబడలే కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఆయన సతీమణికి ఒకరి డబ్బులు లాక్కోవాల్సిన అవసరం లేదు వాళ్ళు వెల్ సెటిల్ వాళ్ళ సేవ కోసం మాత్రమే వచ్చారు కాబట్టి నీకేం చెప్తానంటే వచ్చావు కాబట్టి ఏదన్నా మంచి మంచి పనులు చేయడానికి ట్రై చేయి ఏదన్నా తప్పులు ఉంటే వాదించు ఆలోచించు అంతే తప్ప ఇలాంటి పద్ధతులు మనకొద్దని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీకు కిరాక్ కార్పిను